Praise the Lord. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక శనివార దినాన్ని, నూతన దినాన్ని ఇచ్చాడు. ఈ వారమంతా కాచి కాపాడి ఈ ఫస్ట్ వీక్లో, ఈ మొదటి వారంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు శనివారం వరకు ఆయన రెక్కల నీడన కాచి కాపాడుతూ వచ్చాడు. అందుబట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రెండు ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు నిన్న చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి ఇంకా కొన్ని విషయాలు మనము ధ్యానము చేయటానికి అదే వాక్యాన్ని మనము చదువుకుందాం. మత్తయి సువార్తలోనే ఆ మొదటి అధ్యాయము 18వ వచనం నుండి చదువుకుందాం. Yesukreesthu జనన విధమిట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలు వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టెదవనెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, చదవబడిన వాక్యమును ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి మహిమ పొందమని, కృపా కాపుదల కరుణా కటాక్షములు మెండుగా కుమరించమని, మాకు కావలసినటువంటి సత్యవాక్యమును మాకు నేర్పించమని, చిన్న మనం మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Yesukreesthu ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు శనివారము ఖచ్చితంగా 7 గంటలకు విజ్ఞాపన సిద్ధపాటు కూటం ఉంటుంది. అందరూ మరి ఈ కూటములో పాలుపంపులు పొందాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ, దేవుడు మనలను ప్రేమించి మన మీద కనికరముంచి దినదినము కాచి కాపాడుతూ వస్తున్నాడు.
అయితే ఆ కాపాడుతూ వస్తున్న దేవునికి మనమేమి చేయాలి అంటే నమ్మకంగా, హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది ప్రతి వ్యక్తిగత జీవితంలో జరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. దైవజనాంగమా, చదవబడినటువంటి వాక్య భాగం నుండి మనం జాగ్రత్తగా గమనిస్తే నిన్నటి దినాన కొంత ధ్యానము చేశాము. Yesukreesthu జనన విధం ఇట్లనగా, ఇట్లనగా, ఇట్లనగా అంటే ఇట్లనగా, ఇట్లనగా అంటే అర్థమేంటి? ఇలాగున జరుగుతున్నది. ఎలాగ జరుగుతున్నది అంటే 2 దినాలు ఈ వాక్యం మీద ప్రసంగం చేశాము. Yesukreesthu ఒక వ్యక్తుల ద్వారా పుట్టలేదు, భార్యాభర్తల కలయిక ద్వారా పుట్టలేదు. పరిశుద్ధాత్మ ఆవరించి సర్వోన్నతుని శక్తి ఆయన మరియమ్మను కమ్ముకొనినప్పుడు ఆమె గర్భం దాల్చింది, ఆమె కుమారుణ్ణి కన్నది. పరిశుద్ధాత్మ ద్వారా యేసు ప్రభు పుట్టాడని మొదటి రోజు ధ్యానం చేశాము. రెండో రోజు ఆ పరిశుద్ధాత్మను మనుషునికి కూడా ఇవ్వటానికి, మానవ జాతికి ఆ పరిశుద్ధాత్మను ఇవ్వటానికి దేవుడు కార్యం చేశాడు. ఇదిగో ఆయన జననము ద్వారా మనిషికి మనిషిని పరిశుద్ధపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పొంది తన పిల్లలకు కూడా పరిశుద్ధాత్మను ఇవ్వటానికి దేవుడు అలాగ జరిగిస్తూ వచ్చాడు. ఆయన జనన విధము ద్వారా జరిగింది అని నిన్నటి దినాన ధ్యానం చేశాము. ఈరోజు మరొక కోణం ఏమిటయ్యా అంటే, ఈ పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలను రక్షించుటకు ఆ యేసు ప్రభు వారు కుమారుడుగా పరిశుద్ధాత్మ ద్వారా పుట్టి ఆయన జనన విధానాన్ని చాటుకుంటున్నాడు. ఎందుకు పుట్టాడు ఆయన అంటే మానవ జాతిని రక్షించుటకు ఆయన పుట్టాడు. మానవ జాతిని రక్షించుటకు ఆయన పుట్టాడు అనే విషయాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆయన పుట్టుతున్నప్పుడు ఏదో ఒక తెలియని కుటుంబంలోను, ఏదో అనామకుల కుటుంబంలోనూ ఆయన పుట్టలేదు. ఆయన అందరికీ పరిచర్య ఉన్నటువంటి యోసేపు, మరియమ్మలు తెలిసినటువంటి వ్యక్తులే. వారికి ప్రదానము చేయబడిన తర్వాత పబ్లిక్గా వారందరికీ తెలిసిన వ్యక్తులు కాబట్టి వారి ద్వారా భూలోకానికి రక్షణనివ్వాలని దేవుడు సంకల్పించాడు. అందుకు జనన విధము జరిగింది అనేది ఈరోజు మనము నేర్చుకోబోతున్నటువంటి సబ్జెక్టు. ఆయన భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఏంటి? ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుచుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. దేనివల్ల కలిగింది? పరిశుద్ధాత్మ వలన కలిగింది. ఎందుకు పరిశుద్ధాత్మ వలన కలిగింది అంటే, దేవాతి దేవుడు భూమి మీదకి వచ్చి అనేక లేఖన ప్రవచనాలు నెరవేర్చడానికి, మానవ జాతి కొరకు రక్తము చిందించటానికి ఆయన పరిశుద్ధంగా పుట్టాడు అనేది లేఖనము ఇస్తున్నటువంటి యేసు ప్రభు జనన విధాన్ని గురించి ఇస్తున్నటువంటి సాక్ష్యము. యేసు ప్రభు యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా అనే మాటకిస్తున్నట సాక్ష్యం ఏమిటంటే, ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఆయన పుట్టెను అనేది సాక్ష్యము. ఎందుకంటే పరిశుద్ధాత్మ వలన పుట్టకపోతే మానవ జాతిని విమోచించుటకు కుదరదు. ఈ రక్తము పరిశుద్ధత లేకపోతే నరజాతిని విమోచించటానికి కుదరదు, సరిపడదు. అందుకనే ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఏమని సాక్ష్యం ఇస్తుందంటే, పరిశుద్ధాత్మ వలన కలిగినది అంటూ 21వ వచనంలో, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదవనెను. హల్లెలూయా. ఆమె యొక్క కుమారుని కంటుంది. ఆ కుమారుడు ప్రజలను రక్షిస్తాడు, వారి పాపము నుండి విముక్తి చేస్తాడు, వారిని బ్రతికిస్తాడు, వారిని బాగు చేస్తాడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. అందుకే లూకా శుభవార్తలో ఒక మాట మనకు కనబడుతుంది. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనములో ఏమని రాయబడిందంటే, నశించిపోవచ్చున్న దినాన్ని ఎతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకములోకి వచ్చెను అని రాయబడింది. నశించుచున్న దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. దేనికి వచ్చాడు? మానవ జాతి నశించిపోతున్నప్పుడు, మానవ జాతిని విముక్తి చేయలేని ఈ లోకము ఉన్నప్పుడు, ఈ లోకములో నశించిపోవచ్చున్న దాన్ని ఎదకి రక్షించుటకు యేసు భూలోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఎదకి రక్షించే ఆ క్రమము నశించిపోయేదాన్ని తప్పించటానికి వారిని విముక్తి చేయటానికి కావలసింది ఏమిటంటే పరిశుద్ధత. పరిశుద్ధాత్మ ద్వారా అందరిలాగా మానవుడై తల్లిదండ్రుల ద్వారా పుడితే ఆయన విముక్తి చేయలేడు. నశించిపోవచ్చున్న దాన్ని ఆయన తప్పించలేడు. ఆయన నశించిపోవచ్చున్న దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాడు అంటే ఆయన ఆత్మ ద్వారా పుట్టబట్టి, పరిశుద్ధాత్మ ద్వారా పుట్టబట్టి, అందుకే ఆయన జనన విధములో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి? ఆయన జననంలో ఉన్నటువంటి ప్రత్యేకత, ఆయన పుట్టినటువంటి ఆ పుట్టుక విధానంలో ఉన్నటువంటి ప్రత్యేకత. పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు కాబట్టి ఆయన పాపులను రక్షించుటకు, నశించిపోవచ్చున్న దాన్ని వెదకి రక్షించుటకు భూలోకమునకు వచ్చినన్న మాట నమ్మదగినటువంటి మాట, యోగ్యమైనటువంటి మాట. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడ చదివానంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 17వ వచనం చదివాను. మరొకసారి చదువుతున్నాను చూడండి. ఆ 16 చదువుకుంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యేసు ప్రభువుని తండ్రి అయిన దేవుడు అనుగ్రహించాడని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకములోనికి పంపలేదు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు ప్రభువుని ఎందుకు పంపాడు అంటే, ఎందుకు జన్మించాడు యేసు ప్రభు? ఆయన జనన విధం ఎట్లంటే నశించిపోవచ్చున్న దాన్ని ఎతక రక్షించుటకు. ఏమండి ఇక్కడ అక్కడ నిత్య జీవం పొందుటకు, ఏమండి రక్షణ పొందుటకే కానీ లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకంలోనికి పంపించలేదు. దేని పొందుటకంట? రక్షణ పొందుటకే, రక్షణ పొందుటకే. మళ్ళీ ఒక మాట లూకా సువార్తలకు వస్తే అక్కడ 4వ అధ్యాయంలో ఒక మాట కనిపిస్తుంది. దైవ జనాంగమ, 4వ అధ్యాయము మనం జాగ్రత్త గమనిస్తే లూకా సువార్త 4వ అధ్యాయంలో చూసినట్లయితే 18, 19 వచనంలో ఉంటుంది. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును నలిగిన వారిని విడిపించుటకును ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు అని రాయబడిన చోట ఆయనకు దొరికెను. హల్లెలూయా. ఇలా రాయబడినటువంటి లేఖనాలు ఆయనకు దొరికాయి. ప్రభు పని చేయటానికి, తండ్రి పని చేయటానికి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద కంకణము కట్టుకున్నాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు దైవ జనాంగమ. అపోస్తుడైన పౌలు ఒక మాట చెబుతున్నాడు. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, కొరింథీ పత్రిక 26వ అధ్యాయంలో చూస్తే అక్కడ మనకు ఒక మాట స్పష్టంగా మనకు కనబడుతుంది. చూడండి, అపోస్తుల కార్యాలు 26వ అధ్యాయము 18 వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఇలాగ రాయబడింది. ఏమని రాయబడిందంటే, నన్ను చూసి ఉన్న సంగతిని గూర్చి నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలను అన్యజనుల వలను హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అంధకారం నుండి దేవుని వైపుకు నువ్వు తిరిగి నాయందలి విశ్వాసం చేత పాపక్షమాపణ పరిశుద్ధ పరచబడిన వారిలో సాక్ష్యమును పొందునట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. ఇది అపోస్తుడైన పౌలుతో చెబుతున్నటువంటి మాట. వారిని రప్పించాలి, వారి కన్నులు తెరవాలి, వారి బాగు చేయాలి. నేను నిన్ను వాడుకుంటాను, నిన్ను రక్షిస్తాను ముందు అని దమస్క్ మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు అపోస్తుడైన పౌలుతో దేవుడు మాట్లాడినటువంటి మాటలు దైవ జనాంగమా, యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఇట్లనగా, ఎట్లు అనగంటే ఇట్లు ఇట్లు ఆయన ప్రజలను రక్షించడానికి, నశించిపోయేదాన్ని ఎదక రక్షించుటకు లోకమునకు దిగి వచ్చినటువంటి లోకరక్షకుడు, విమోచకుడు, పాప విముక్తుడు, ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. మనకు తెలుసు, యోహాను సువార్త 1వ అధ్యాయం 12 వచనంలో ఆయన కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్యలోనికి వచ్చాడు. కృపయు సత్యము సంపూర్ణ దైవత్వముగా మన మధ్యలోకి వచ్చి మనల్ని విడుదల చేయటానికి ఆయన ఇష్టపడెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యోహాను సువార్త 1వ అధ్యాయం 12, 13 ఆ మాటలు రాయబడి ఉన్నాయి. ఇకపోతే యోహాను సువార్తలో మరొక మాటను మనము చూద్దాం రండి దైవజనమ. యోహాను సువార్తలో మరొక మాట ఏమిటంటే 6:37లో చూస్తే 6వ అధ్యాయము 37వ వచనంలో ఇలాగు రాయబడి ఉంది. తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. తండ్రి ఎవరైతే అనుగ్రహిస్తారో వారందరినీ హక్కును చేర్చుకోవటానికి, హత్తుకోవటానికి, వారి కొరకు ప్రాణం పెట్టడానికి యేసు ప్రభు దిగి వచ్చాడు. యేసు ప్రభు జనన విధమిట్లు, యేసు ప్రభు జనన విధంలో ఉన్నటువంటి సారాంశం, మానవ జాతిని రక్షించుటకు భూలోకమునకు వచ్చిన ఏకైక రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారండి. దైవ జనాంగమా, చాలు చాలు, ఇంకా ఏమండి సమయం అయిపోతుంది, ఇంకా చాలు. మరొక మాటను చూసి నేను ముగించబోతున్నాను. 17:6 17:6లో ఏమనుందంటే యోహాను సువార్తలో, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితిని, వారు నీ వారై ఉండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యమును గైకొని ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యాన్ని ప్రత్యక్షపరచటానికి, గ్రహింప చేయటానికి, నశించిపోకుండా కాపాడటానికి యేసుక్రీస్తు జనన విధము జరిగినది. కాబట్టి అక్కడ మనం ఏం చదువుకున్నాము? యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఏంటంట? యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారు ఏకము కాక మునుపు పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము. ఎందుకు భయపడద్దు అంటున్నాడు? భయపడకము, ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగిందే, ఇంక దేని వల్ల కలగలేదయ్యా, పరిశుద్ధాత్మ వలన కలిగిందే అంటూ, పరిశుద్ధాత్మ వలన కలిగింది అంటూ ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలు వారి పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టెదవనెను. యేసు అంటే అర్థం ఏంటి? రక్షకుడు. ఎవరు రక్షిస్తాడు? పాపులను రక్షిస్తాడు, నశించిపోయే వారిని రక్షిస్తాడు, నరకానికి పాతాళ గుండంలోకి వెళ్ళి రక్షించే ఏకైక రక్షకుడు, శాంతిమూర్తి, విశ్వ విమోచకుడు, విశ్వ పరిపాలకుడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. రండి ప్రజలారా, ప్రార్థన చేసుకుందాం. మీకు తెలిసిన వారికి కూడా ఈ విషయాలు చెప్పండి. ఆయన వచ్చాడు భూలోకానికి, ఆయన జనన విధం ఎట్లనగా ఇదిగో ఇట్లు అని చెప్పండి. సువార్తను ప్రకటించండి. ప్రభు యొక్క దీవెనలు పొందండి. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం ఫలింపచేసి ప్రభువా, నీ ప్రజలందరి చేతిలో నీ వాక్యం ఉంచమని ప్రార్థిస్తూ మహిమ పొందండి. వారి హృదయాల్లో ఉంచుకోవడానికి సహాయం చేయమని, శ్రద్ధగా చివరి వరకు వినడానికి కృప చూపించి దిన దీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని, ఘనత పొందమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.